హాయ్ అండి, welcome to my channel మా పెరటి తోట రుచులు. ఈరోజు వీడియో వచ్చేసి అరిసెలు. అరిసెలు ఏ విధంగా చేసుకోవాలో అందరికీ తెలుసు, కానీ నేనైతే ఏ విధంగా చేశాననేది వీడియోలో మీకు చక్కగా చూపిస్తాను. అరిసెలు మెత్తగా రావాలి, మనకి చాలా స్మూత్గా ఉండాలి అంటే నేను చెప్పిన విధంగా చేయండి. ఎందుకంటే కొంతమందికి అరిసెలు గట్టిగా ఉంటే ఇష్టము, కొంతమందికి మెత్తగా ఉంటే ఇష్టము. కానీ నాకైతే అరిసెలు ఈ విధంగా ఉండాలని నేను సొంతంగా చేశాను. అరిసెలు వండడానికి ఇద్దరు ముగ్గురైనా అవసరము, కానీ నాకు ఈరోజు ఒక్కదాన్నే చేశాను. ఎందుకంటే తక్కువే కాబట్టి 2 కేజీల పిండి నేను అందుకని ఇవాళ వేశాను. ఇది కొంచెం అర్జెంటు, వేరే వాళ్ళకి వేయాల్సి వచ్చింది, మా చుట్టాల వాళ్ళకి. అందుకని నేను చక్కగా ఇంట్లోనే ఇలాగ స్టవ్ మీద వేసేసుకున్నాను, ఎవరి సాయం లేకుండా. ఇంకో అచ్చు బెల్లంతో వేసానండి ఈ అరిసెలు అయితే చాలా బాగా వచ్చాయి. పాకం కూడా ఎలా పట్టానో, ఎలా పిండి కలిపానో, ఎంత శ్రమ పడ్డానో కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఈ అరిసెలకి కావాల్సినవి అన్నీ నేను ఈ విధంగా చూపిస్తాను చూడండి. ఇంకా ఈ బెల్లం అయితే తీసుకున్నాను నేను, అచ్చులు కుందులు అయితే లేవని ఈ అచ్చులతో వేసాను, కానీ అయినా బాగా వచ్చాయి. ఈ అచ్చు ఈ కలర్లో ఉంటేనే మనకి అరిసె అనేది తీయగా ఉంటుంది. అదే ఎల్లో కలర్లో ఉండకూడదు. ఎల్లో కలర్లో ఉన్న అచ్చులు అయితే ఎక్కువ సాల్ట్ ఉంటుంది. నేను ఈ 2 కేజీల బెల్లం తీసుకున్నాను. బెల్లం ముప్పావు కేజీ అయితే కేజీ బియ్యం పడతాయండి. కేజీ బియ్యానికి ముప్పావు కేజీ బెల్లం కావాలి. ఇదే మనకి కొలత అండి. పిండి ఎక్కువ పట్టించుకున్నా పర్వాలేదు, కానీ తక్కువ అయితే పట్టించుకోవద్దు. నేనైతే 6 కేజీల బియ్యం పోసేసాను. ఈ 6 కేజీల బియ్యం పోసిన తర్వాత ఇంకా ఏం చేయాలో వేరేగా చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఇంకో ఇలా ముక్కలు చేసుకుని నేను కొద్దిగా నీళ్ళు పోసుకుని పాకం అనేది రెడీ చేసుకుంటున్నాను. ఇదంతా ప్రాసెస్ అంతా స్టవ్ మీద చేసేసాను. పొయ్యి వెలిగించాలంటే ఒకదానికి కష్టమైపోద్దని. ఇంకా బియ్యం అయితే నిన్న ఒంటి గంట నానబెడితే మళ్ళీ ఈరోజు 1 గంటకి తీసానండి. అంటే 2-3 సార్లు మధ్య మధ్యలో నీళ్ళు మారుస్తూ వచ్చాను. అలా మార్చినాకే బాగుంటుందండి పిండి. ఇలా జల్లించి పెట్టుకోవాలి. మిల్లుకి ఇచ్చిన తర్వాత ఎందుకు జల్లెడ పట్టాలంటే మెత్తగా ఇంకా స్మూత్గా వస్తాయి అరిసెలు. ఏమన్నా కొంచెం కొంచెం రవ్వ ఉంటే కనుక పక్కకి పోతాయి. ఇలా ఒత్తుకుని పిండి అంతా గట్టిగా అదిమేసుకోవాలి. దగ్గరగా నేను 6 కేజీల పిండిని జల్లించి పెట్టాను. ఇంకా మిగిలిపోయిన పిండి అదిగోండి ఇంకా ఉంది, దాంతో వేరే రెసిపీ చేసుకోవచ్చు అని ఆగిపోయాను. పిండి అయితే ఎక్కువగా ఉండాలండి, తక్కువ అయితే కాకూడదు. ఈ విధంగా పాకం పట్టుకుని దాన్ని మళ్ళీ స్ట్రైనర్లో వేసుకుని వడబట్టాను. ఎందుకంటే మళ్ళీ బెల్లంలో ఉన్న టెస్ట్ అంత ఉంటుంది, పోతుంది. ఇంకా ఈ విధంగా బెల్లం అనేది కరగబెట్టుకుంటున్నాను. కరిగిన తర్వాత పాకం దగ్గరకు వచ్చిన తర్వాత చూపిస్తాను.
ఈ అరిసెలు అనేవి చాలా కష్టమండి. ఇద్దరు ముగ్గురు కలిసి పిండి కలుపుకుంటూ చేస్తూ ఉండాలి. కానీ నేనైతే ఇంకా ఎవరు అంత అవైలబుల్గా లేరు, టైం అయితే లేదు, అర్జెంటుగా వేయాల్సి వచ్చింది 2 కేజీలకి. నేను ఇంక అందుకని ఈ విధంగా ట్రై చేశాను. ఇదే ఫస్ట్ టైం నేను అరిసెలు ఒక్కదాన్ని వేయడం. పాకం అయితే ఇంకోండి ఈ విధంగా రావాలి, కొడితే టంగుమని సౌండ్ రావాలి, ఆ విధంగా రావాలండి. పాకం అయితే ఉండ పాకం పట్టాలి. పాకం పట్టడంలోనే ఉన్నదండి అరిసెల పని. అరిసెలు పాకం చెడిపోతే అసలు అరిసె అనేది బాగా రావు. ఈ పాకం పట్టేటప్పటికే మనకు తెలుస్తుంది మనం ఎంత అరిసెలు వేయగలం అనేది. బాగా చూస్తున్నారు కదా, ఈ ఉండ దగ్గరగా అయిపోయి చక్కగా గట్టిగా అవ్వాలి. ఈ ప్రాసెస్ చేయడానికి నాకు చాలా సమయం పట్టింది. ఆ పైగా ఎండలో ఒకటి, ఇంకా లోపల టంగుమని సౌండ్ రావాలి. ఆ విధంగా రెడీ అయిపోయింది పాకం అయితే. ఇంకా పాకం పట్టేటప్పటికి అయిపోయింది. కానీ పిండి కలిపినప్పుడు వీడియో స్కిప్ అయింది, కొంచెం పోయి వీడియో తీయలేకపోయాను. ఇంకండి ఈ విధంగా పిండి అనేది పోసుకుంటూ కలుపుకుంటున్నాను ఒక్కదాన్నే. పైన వీడియో కెమెరా పెట్టుకున్నాను, అయినా సరే కొంచెం పక్కకి వెళ్ళిపోయింది, అయినా పర్వాలేదు. చూడండి ఈ విధంగా పిండి పోసుకుంటూ కలుపుకుంటూ మళ్ళీ పెద్ద గరిటతో కూడా నేను సాయం తీసుకుని కలిపాను. 2 కేజీల పిండి, 2 కేజీల బెల్లం అండి ఇది. 2 కేజీల బెల్లానికి దగ్గర దగ్గరగా కేజీ ముప్పావు కేజీ ఎక్కువనే పట్టిందండి పిండి. 2 కేజీల మీద పైనే పట్టింది నాకు. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఒక్కళ్ళు పట్టుకునేటప్పుడు అందరికీ అవైలబుల్గా మనుషులు ఉండరు కాబట్టి ఎవరో ఒకళ్ళు ఇలాగా చేసుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళకైతే వీడియో ఉపయోగపడుతుంది. ఆ ఇంటి చిన్న మాది చిన్న గదేనండి. ఆ చిన్న గదిలోనే స్టవ్ ఇవన్నీ ఇంకా మొత్తం అన్నీ కింద పెట్టేసుకున్నాను స్టవ్తో సుద్దా. అవి కింద పెట్టుకుంటేనే నేను చేయగలిగాను, పైనుండి అయితే చేయలేకపోయాను. మొత్తం పిండి అంతా పట్టింది, జల్లిచ్చింది. ఇంకా పిండి డబ్బాలో ఉంది కాబట్టి అది కూడా కలిపేసుకున్నాను. ఈ విధంగా వెంట వెంటనే కలపాలండి, లేకపోతే ఉండకట్టేస్తుంది. చూస్తున్నారు కదా, పిండి అయితే ఇంకా పడుతుంది. 2 కేజీల బెల్లం ఇది. పిండి అయితే నాకు దగ్గర దగ్గర 3 కేజీల లోపే పట్టింది. చూడండి ఇంకా పిండి పడుతుంది. పిండి తీసుకుని నేను ఈ విధంగా కలుపుతున్నాను. నా ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్. ఇంకా ఎలాంటి చక్కగా మీకు ఉపయోగపడేవి, నేను చేస్తున్న నాకు ఉపయోగపడేవి మీరు కూడా నాకు చెప్తూ ఉండండి. అలాగే వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ అవ్వారు, అవుతున్న వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఎందుకు అన్సబ్స్క్రైబ్ అవుతున్నారండి, ఎందుకో తెలియట్లేదు. ఒకవేళ నచ్చక లేకపోతే ఏంటో తెలియట్లేదు, కానీ అలా చేస్తున్నారు. ఇష్టం లేకపోతే పోనీలేండి, సబ్స్క్రైబ్ అవ్వకండి.
ఎందుకో మరి అయిన వాళ్ళు ఒక్కొక్కరు తగ్గిపోతున్నారు, కావాలనే ఏంటో తెలియట్లేదు. పర్వాలేదండి, ఇప్పటివరకు నన్ను సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ సపోర్ట్ చేస్తున్నారు, చాలా చాలా thanks అండి. వీడియోస్ ఎందుకు పెట్టలేకపోతున్నాను కూడా మీకు చెప్పాను ఇదివరకు వీడియోలో. మా వారికి యాక్సిడెంట్ అయ్యి కాలు ఫ్రాక్చర్ అయింది, అందుకోసం నేను వీడియోస్ పెట్టలేకపోతున్నాను పని గురించి. అయినా పర్వాలేదండి, చాలామంది నన్ను ఆదరిస్తున్నారు, ఈ విధంగా చూస్తున్నారు చక్కగా. మరి చాలామందికి ధన్యవాదాలండి. ఇంకా చూడండి, ఇప్పుడు తెడ్డు ఉంది కదా, దాంతో గట్టిగా అది మీకు కలపాలండి. ఇప్పుడే చాలా పని ఉంటుంది ఇది గట్టిగా కలపడంలోనే. నాకైతే చాలా ఆవేశం వచ్చింది. చక్కగా ఈ సలివిడు అనేది రెడీ అయిపోయింది. అరిసెలకి కొంచెం ఇలా చేతికి అనుకుంటే ఒక ముద్దలాగా అయిపోతుంది, తర్వాత చల్లారాక కొంచెం గట్టిపడద్ది. చూస్తున్నారు కదా, దీంట్లో కాసిన నూనె కొద్దిగా 2 గరిటెలు పోసాను. అలా పోసుకోవడం వల్ల పిండి అనేది మనకి గట్టి పడకుండా ఉంటుంది. ఇంకోండి నా ప్రాసెస్ అంతా కింద పెట్టాను. స్టవ్ ఇంకా ఈ అరిసెలకు సంబంధించినవి ఒత్తుకునేవి ఇలా పిండి రెడీగా స్టవ్ అంతా కింద పెట్టేసుకున్నాను. కింద పెట్టేసుకుని ఆయిల్ కాగాక కొద్దిగా ఇది వేసాను చూడండి. అది కాగిన తర్వాత పైకి వస్తే మనకి నూనె అది కరెక్ట్గా ఉన్నట్టు. కొంచెం సిమ్ చేసుకుంటూ అరిసెలు వేసుకుంటూ అలాగా 4-5 వేసుకుంటూ ఒక్కదాన్ని కాబట్టి ఒకళ్ళు తీసేవాళ్ళు లేరు కాబట్టి నేను 4 4 వేసుకుని మళ్ళీ అలా రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ఏ విధంగా వేస్తున్నానో చూడండి. ఇప్పుడు ఇలా ఒత్తుకుంటాను ఒక్కొక్కటి. ఒత్తుకున్నాక చక్కగా నెమ్మది నెమ్మదిగా వేసుకుంటున్నాను. ఇది చిన్న చిన్నవి చేసుకోవాలండి, ఎందుకంటే పెద్ద పెద్ద చేయొచ్చు, కానీ కొంచెం వాళ్ళు పిల్లలు ఉన్నారు కాబట్టి చిన్న చిన్నవి చేసి పెట్టాను. వాళ్ళకు కూడా ఉపయోగం ఉంటాయి కదా, చిన్న చిన్నగా ఉంటాయి తింటారు పిల్లలు. అందుకని నేను కొద్ది కొద్ది చిట్టి చిట్టి చేశాను. ఫస్ట్ అయితే ఇలా వేసేసాను. షేప్ అయితే కరెక్ట్గా రాలేదు, కానీ మీరేమనుకోవద్దు, ఒకళ్ళే ఉన్నాం కాబట్టి అది తీసుకోవడంలో కెమెరా చేతితో పట్టుకోవడంలో నేను షేప్ అనేది సరిగ్గా వేయలేకపోయాను. చూస్తున్నారు కదా, ఇలా 4 4 వేసుకున్నాను. అప్పుడు ఆ 4 వేగిన తర్వాత పక్కకు తీసి మళ్ళీ 4 అనేది ఒత్తుకుంటూ అలాగా మొత్తం 2 కేజీల పిండిని కూడా వేసేసాను. చక్కగా వచ్చేసాయి అరిసెలు అయితే. చూస్తున్నారు కదా, నేను ఎంత అలా వేసానో. మీరు కూడా ఇలాంటి అనుభవాలు ఉంటాయండి, మీరు కూడా నాతో షేర్ చేసుకోండి. నా అనుభవం మీతో షేర్ చేసుకున్నాను కాబట్టి ఇలా మంచి వీడియోస్ అన్నీ మీకు వీడియోస్ చూపిస్తూ ఉంటాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. చాలామంది చేసుకుంటున్నారు కాబట్టి చాలా చాలా thanks అండి. ఇంకా కొన్ని కొన్ని మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను, సమయం లేక పెట్టట్లేదు.
మీరు కూడా ఇలాగా ఉండేవాళ్ళు అయితే చేసుకునే వాళ్ళు ఉపయోగపడుతుంది వీడియో. నలుగురు ఐదు ఇళ్ళల్లో ఉన్నప్పుడు వాళ్ళకి వాళ్ళు చేస్తారు, కానీ సింగిల్ ఫ్యామిలీస్ ఉన్న వాళ్ళు ఇలాగా ఎవరు కొంచెం సాయం లేనప్పుడు ఇలా విధంగా చేసుకోవాలి అండి. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చాయో, కానీ చాలా బాగా పొంగుతున్నాయి కూడా ఇవి. ఇంత కేజీన్నర నూనె పట్టింది నాకైతే. 2 కేజీలు బెల్లం, దగ్గర దగ్గర 3 కేజీల పిండి ఇంకా మిగిలిందండి. దాంతో నేను సన్నకారం పూస వేసుకున్నాను, అది వీడియో చేయలేదు. మనకు తడి బియ్యం ఉంటే మనకి ఏదైనా ఉపయోగం, పిల్లలకి ఏదో వండి పెట్టడానికి చక్కగా మన పెద్దవాళ్ళు కూడా స్నాక్స్ కింద తినచ్చు. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. ఓకే అండి, బాయ్.